ముందు తొందర కొంచెం స్లోగా ముందు వాడండి స్కూటర్. అమ్మలారా, కృష్ణమూర్తి గారు కొంచెం ముందు కొంచెం కొంచెం వాడేయండి కొంచెం. అమ్మలారా, అక్కలారా, జగ్గయ్యపేట ప్రజలారా, అదిగో మన అన్న జగనన్న బానన్న అభివృద్ధి చూడండి అమ్మా. పండగ వాతావరణం మన జగ్గయ్యపేటకి పండగ, సంక్రాంతి పండగ జరిగి పది రోజులైనా నేడొచ్చిందమ్మా పండగ. సంక్రాంతి పండగ మన నూతన సంవత్సర క్రిస్మస్ అన్ని పండుగలు వచ్చినటువంటి వేళ నూతనంగా మన
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జై జగన్. ఈరోజు మన జగ్గయ్యపేట పట్టణంలో శ్రీమతి గంటేల శకుంతల కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ ప్రజా పంపిణీ సంబంధించిన పౌర సరఫరాల శాఖ వాహనాల్ని ఎదురుగా ఉండే వాహనాల్ని ఈరోజు మనం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో తొమ్మిది వేల నాలుగు వందల వాహనాల్ని ఒకేసారి తొమ్మిది వేల నాలుగు వందల మంది నిరుద్యోగులకి, నిరుద్యోగ యువతకి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి సాహసోపేతమైన కార్యక్రమాన్ని ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చుతోటి ఈ వాహనాన్ని కొనుగోలు చేసి గడప గడపకి రేషన్ బియ్యాన్ని, స్వర్ణ బియ్యం, మధ్యస్థ సన్న రకాన్ని ప్రతి ఇంటికి కూడా పంపిణీ చేయాలి. ప్రతి ఇంటి వారు పదిహేను రోజుల పాటు రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి క్యూలో నుంచొని ఒకరోజు ఉండి ఒకరోజు లేక ఒకరోజు తాళం వేసి ఉండి ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు గురి కాకుండా ప్రతి ఇంటి యజమాని కూడా వారి గడప వద్దకే వెళ్ళి రేషన్ బియ్యమే కాకుండా ప్రభుత్వం ఇచ్చే అనేక రకాల కార్యక్రమాలు కూడా ప్రతి ఇంటి వద్ద కూడా ఇవాళ ఎవరైతే మనందరికీ వాలంటీర్స్ ఉన్నారో ఆ వాలంటీర్ సమక్షంలో యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు. ఈ వాహనదారుడు ఆ యాభై ఏళ్ళకు కూడా ఆ వాలంటీర్ని వెంట పెట్టుకొని ఇవాళ బియ్యం సన్న మంచి బియ్యాన్ని కూడా ప్రతి ఇంటికి సరఫరా చేసి ఒక బ్యాగ్ కూడా, క్యారీ బ్యాగ్ కూడా మరి వారందరూ కూడా అందించడం జరుగుతుంది. నిజంగా ఈ విధమైన కార్యక్రమం మరి ప్రజా పంపిణీ వ్యవస్థలోనే మరి ఇటువంటి కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. మొదటిసారిగా మరి దీన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అధికారులు చాలా మంది ఇది ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి చెప్పినప్పుడు కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు ఎక్కువైనా పర్వా పర్వాలేదు, ప్రతి గడప గడప గడపకి ఇంటి యజమాని ఎవరు కూడా అసంతృప్తి పడకుండా మరి ప్రతి రేషన్ బియ్యమే కాకుండా ప్రభుత్వం ఇచ్చే ఏ కార్యక్రమం సరే ఈ వాహనంలో పంపి పద్దెనిమిది రోజుల పాటు పది దినాలు ఉంటాయి నెలలో. ఈ పద్దెనిమిది రోజుల పాటు మరి వాహనదారుడు ఆ ఇంటి వద్దకు వెళ్ళి ఇవాళ ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాన్ని మరి వారికి అందించడం జరుగుతుంది. తప్పకుండా ఎవరైతే వాహనదారుడు ఉన్నారో మరి వారందరూ కూడా ఒక మంచి పేరు ప్రతిష్ట సంపాదించాలి. ప్రభుత్వానికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మీరు కూడా ఈ యొక్క వ్యవస్థని పూర్తిగా సహకరించడం కోసం మరి మీరందరూ కూడా ముందుగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైనా మొట్టమొదటి కార్యక్రమం ఈ రాష్ట్రంలోనే గతంలో ఎవరు చేయలేదు. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎవరికైనా కొన్ని ఇబ్బందులు ఉంటే ఉండవచ్చు. ఇబ్బందులను తప్పకుండా చర్చిస్తే, ఎందుకంటే ఇది ఒక కేవలం జగ్గయ్యపేటలో ఉన్న యాభై నాలుగు వాహనాలే కాదు, ఈ రాష్ట్రంలో తొమ్మిది వేల నాలుగు వందల వాహనాలు ఉన్నాయి. మీకు ఏ రకమైన కష్టం వస్తే తొమ్మిది వేల నాలుగు వందల వాహనాలు అందరికీ కష్టం వస్తుంది. తప్పకుండా ప్రభుత్వం ఆ కష్టాన్ని కూడా మీ మీ ముందు లేకుండా మీకు అన్ని రకాల వసతులు కానీ అన్ని రకాల మేలు జరిగే కార్యక్రమాన్ని మీకు తప్పకుండా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ మీకే ఈ ఈ వాహనం ఖరీదు ఐదు లక్షల యాభై వేల రూపాయల ఖరీదు. ఐదు లక్షల యాభై వేల్లో అరవై శాతం మీకు ఉచితంగా ఇచ్చారు. అంటే సుమారుగా మూడు లక్షల నలభై నలభై ఎనిమిది వేల రూపాయలు మీకు సబ్సిడీ రూపంగా మీకు ఎప్పటికీ అందించడం జరిగింది. మీరు కేవలం ఆ నలభై శాతం అంటే రెండు లక్షల నలభై వేల రూపాయలు మరి బ్యాంకు వారు వేసే వడ్డీ ఇది మాత్రమే మీరు కట్టుకోవాలి. మరి తర్వాత వాహనం మీకు సొంతగా మీకు పూర్తిగా మిగులుతుంది. అలానే వాళ్ళు మీకు మీ అందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా మూడు లక్షల ఇరవై ఐదు మూడు లక్షల నలభై వేల రూపాయలు మీ అందరికీ ఒక్కొక్కరికి లబ్ధి జరిగిందని చెప్పి నేను ఎంతో సంతోషంగా మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మీకు వచ్చిన సబ్సిడీతోటి కొంత ఆనందాన్ని పొంది ఏదైనా కొద్దిగా మీ వారిచ్చే పదివేల రూపాయలు లేదా ఏదైతే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మీకు సరిపోకపోతే రాష్ట్రం మొత్తం మీద ఉన్న వాహనదారులు ఎవరైతే ఉన్నారో అలానే మీ ప్రజాప్రతినిధులు మేము ఉన్నాం. తప్పకుండా మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులు మీకు మేలు చేసే కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనుకాడదు. తప్పకుండా మీకు అన్ని రకాలుగా లబ్ధి చేకూరుతుంది. మీరు కూడా ఆ విధంగా కేవలం మన స్వార్థంతో కాకుండా ప్రజా పంపిణీ వ్యవస్థ, ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎక్కడా ఒక చిన్న మచ్చ కూడా రాకుండా జగ్గయ్యపేట నియోజకవర్గంలో యాభై నాలుగు వాహనాలు వల్ల మాకు మేలు జరుగుతుంది అన్న తృప్తిని ప్రజల్లో కలిగించాలి. దీన్ని గమనించే వాళ్ళు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఉంటారు.
దీన్ని ఏ విధంగా విమర్శించాలి, దీన్ని ఏ విధంగా దీన్ని ఎదుర్కోవాలి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల్లో వారి గుండెల్లో రైళ్లు పెరుగుతున్నాయి. ఇవాళ విద్యా వ్యవస్థ ఉంది, విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు చేశారు. ఒక్క తండ్రికి తల్లికి ఒక్క పైసా ఖర్చు లేకుండా మరి ఏదైతే విద్యా వసతి కళాశాలలో చదువుకునే ఫీజును కూడా పదిహేను వేల రూపాయలు ఇదే కళాశాలలో గంట్యాల శకుంతలమ్మ కళాశాలలో ఎవరైనా డిగ్రీ చదువుకుంటుంటే డిగ్రీకి కళాశాల బిల్లు ఫీజు కడితే ఆ ఫీజును కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి తల్లి అకౌంట్లో వేస్తున్నారంటే నిజంగా చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. మనం చూసాం ముప్పై సంవత్సరాల చరిత్రలో చదువుల కోసం వడ్డీలు పట్టుకొచ్చేవాళ్ళు తల్లిదండ్రులు, చదువుల కోసం బంగారాన్ని తాకట్టు పెట్టేవాళ్ళు తల్లిదండ్రులు. ఇటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టకుండా వడ్డీలు తీసుకురాకుండా జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా వసతి, అమ్మ ఒడి, విద్యా కానుక ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు. నిరుద్యోగ యువతకి మనకి వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారు, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. నాలుగు నాలుగు నెలల్లో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు రాగానే. అలానే మనం జనవరి నెల నుండి మొదలు పెట్టుకుంటే డిసెంబర్ ఆఖరి వరకు కూడా క్యాలెండర్ తిరగవేసిన కొద్దీ జనవరి నెలలో అమ్మఒడి, ఫిబ్రవరి నెలలో మరో కార్యక్రమం, మార్చి నెలలో మరో కార్యక్రమం, ఏప్రిల్ నెలలో మరో కార్యక్రమం, ఇలా డిసెంబర్ వరకు కూడా అనేక రకాల కార్యక్రమాలు చూస్తూ ఉంటే నిజంగా ఇది మరి అసలు ఇంత డబ్బు ఇంత డబ్బు వేల కోట్ల రూపాయలు ఇంత డబ్బు మన ప్రభుత్వం ఖర్చు పెడుతుంటే నిజంగా ప్రజల్లో ఇంత డబ్బు ఎప్పుడు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి ఇంతకుముందు గతంలో లేదు. మరి ఈ డిసెంబర్ మాసంలో చూసాం, డిసెంబర్ ఇరవై ఒకటో డిసెంబర్ నెలలో మనం చూసాం, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ రాష్ట్రంలో మరి మనం ఇచ్చిన ఇళ్ల పట్టాలు మరి రాష్ట్ర చరిత్రలో ముప్పై లక్షల డెబ్బై వేల ఇళ్ల స్థలాలు దేశ చరిత్రలో దేశ చరిత్రలో మరి ఎప్పుడు కూడా ఈ పట్టాలు ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి గారి ధైర్యంతో మరి ప్రతి వారికి కూడా సెంటున్నర స్థలాన్ని రెండు లక్షలు ఖరీదు చేసే స్థలాన్ని మరొక రెండు లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు అండ్ నాలుగు లక్షల రూపాయలు ఖరీదు చేసే మరి మీ అందరికి కూడా రాష్ట్రం మొత్తం మీద ఉన్న అన్ని వేల అన్ని వేల గ్రామాల్లో మరి అందరికి కూడా మరి మా ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం జనవరి నెలలో మరి మంచి కార్యక్రమం, ఫిబ్రవరి నెలలో మరో కార్యక్రమం, ఇలా డిసెంబర్ వరకు కూడా కార్యక్రమాలతోటి ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఎవరైతే వాహనదారులు ఉన్నారో ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక చక్కటి క్యారీ బ్యాగ్ కూడా ఇస్తున్నారు. తూకంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా మీరు చేసే డీజిల్ పెట్రోల్ కానీ డీజిల్ వాహనాల్లో పెట్రోల్ వాహనాల్లో పెట్రోల్ డబ్బు సరిపోతుందా సరిపోలేదా అని కానీ విమర్శలు రావచ్చు. ఆ విమర్శలన్నిటి కూడా కాలక్రమేణా కాలక్రమేణా తప్పకుండా ఇవన్నీ కూడా సర్దుకుపోతాయి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసే కార్యక్రమాల్లో మంచి కార్యక్రమాల్లో మిమ్మల్ని కూడా భాగస్వాములుగా చేశారు. మీ భాగస్వాములు మీరందరూ ప్రజలందరూ కూడా మంచి పేరు తీసుకొచ్చే ప్రజా పంపిణీ వ్యవస్థలో పూర్తిగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు యాభై నాలుగు వాహనాలతోటి కళాశాల కాలేజీ నుంచి బయటకు వెళ్ళగానే మరి ర్యాలీగా వెళ్ళి జగ్గయ్యపేట మెయిన్ రోడ్డు నుంచి లైన్గా ఒక వెహికల్ని ఒకరిని ఓవర్టేక్ చేసుకుంటా ముందు పోలీసు వాహనం ఉంటుంది, తర్వాత మరి మన ప్రజారథం ఉంటుంది, దాని వెనకాల మరి వెహికల్స్ కూడా పెట్టి పూర్తిగా వచ్చిన తర్వాత బస్ స్టాండ్ సమీపంలో చిన్న ముగింపు సమావేశం, ఎక్కువసేపు లేకుండా పది నిమిషాలు ముగింపు సమావేశంలో మీ అందరికీ కూడా మంచి జరగాలి, పూర్తిగా ప్రజా పంపిణీ వ్యవస్థను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.